ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिं वर्धनाम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षयमामृतात्। ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिं वर्धनाम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षयमामृतात्।
హలో, నేను మీ Swathi. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వ్లాగ్ అయితే లాస్ట్ వ్లాగ్కి కంటిన్యూస్ వ్లాగ్ అనమాట. నోము అయితే కంప్లీట్ అవ్వలేదు. పార్ట్ 2లో అసలు ఏం చేసినాం, ఎట్లా ప్రాసెస్ ఏంటిది అనేది మొత్తం అంతా కూడా చూపిస్తా. మిస్గా కూడా చూడండి. Let's start the show. Last వీడియోలో అయితే నోము ప్రాసెస్ ఫుల్గా అప్లోడ్ చేయలేదు, ఎందుకంటే చాలా లెంతీ అయిపోయింది. అందుకని చెప్పేసి దీన్ని పార్ట్ 2గా ఈ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తున్నా. మిస్ కాకుండా చూడండి. అండ్ మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారు, ఇట్లనే ఉంటుందా మీ ప్రాసెస్ అనేది కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే నేనైతే నా జీవితంలో ఫస్ట్ టైం అన్నమాట నోము చూడడం. నార్మల్గా పెళ్ళైన తర్వాత నుంచి ఎవ్రీ ఇయర్ అటెండ్ అవుతుండే ఇక్కడికి వచ్చి, కాకపోతే దగ్గర నుంచి ఎట్లా ప్రిపేర్ చేస్తారు ఏంటిది అండ్ దీంట్లో పార్ట్ ఆఫ్ the పూజ అయ్యి నేను కొన్ని పనులు చేయడం అనేది నిజంగా ఫస్ట్ టైం అనమాట. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది అండ్ ఫీలింగ్ బ్లెస్డ్ ఇంత మంచి పూజలో నేను కూడా ఒక పార్ట్ అయినందుకు. అండ్ మీ అందరితో కూడా షేర్ చేస్తున్నా ఈ పూజ ఎట్లా చేస్తారు మా వాళ్ళు ఏంటిది అని చెప్పేసి. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కో విధంగా అయితే సెలబ్రేట్ చేసుకుంటారు కదా పూజల్ని. సేమ్ పేరు పూజ ఒకటే పేరైనా కూడా ఒక్కొక్కరు సాంప్రదాయ ప్రకారం ఒక్కొక్కరి విధంగా చేసుకుంటారు. సో మా వాళ్ళు ఎట్లా చేస్తారు ఏంటిది అనేది అయితే చూపిస్తా. ఇప్పుడైతే కేదారేశ్వర నోముకి ఒక తొట్ల అయితే ఉంటుంది. ఆ తొట్లే దండలు కొట్టడానికి ఇంత కష్టపడుతున్నాం అనమాట. అసలు పట్టుకోవడానికి కూడా అవ్వట్లేదు. 5 దండలు సమానం అయిన తర్వాత ఒక్క దగ్గర పట్టుకోవడానికి అసలు చేతులకి ఆగట్లేదు, అంత వెయిట్ ఉన్నాయి.
అట్లా కేదారేశ్వర నోముకైతే అన్నీ రెడీ అవుతున్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క చేతేసి అన్ని పనులు చేస్తున్నారు. ఇంట్లో అసలు వీళ్ళు హెల్ప్ చేసిర్రు, వీళ్ళు చెయ్యలేదు అన్నట్టు ఎవ్వరు లేరన్నమాట. అందరూ ఆల్మోస్ట్ ఎవరికి వీలైనంత వాళ్ళైతే పని చేస్తూనే ఉన్నా కూడా ఈవినింగ్ వరకు పని సాగుతూనే ఉంది. ఫైనల్గా కేదారేశ్వర నోము అయిపోయిన తర్వాత సత్యనారాయణ స్వామి నోము కూడా ఉంటుంది. దానికైతే పీటను రెడీ చేస్తున్నాము. నాకైతే నిజంగా ఎంత ఇష్టం అంటే ఇట్లా సత్యనారాయణ స్వామి నోముని చూడడం అంటేనే, ప్రసాదం అంటేనే ఇష్టము. ఇంకా దగ్గరుండి ఇట్లా పీటను రెడీ చేసే అవకాశం అయితే చాలా తక్కువ సార్లు వస్తుంది. ఎందుకంటే ఎవరింట్లో వాళ్ళే రెడీ చేసుకుంటూ ఉంటారు. సో మా ఇంట్లో ఉన్నప్పుడు నేను, మా అక్క అట్లా రెడీ చేసినాము. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇంకా 10 మంది చేతులు అయితే పడతాయి కదా. సో అట్లా ఇంకా ఆ రోజు అందరూ బిజీ ఉండడం వల్ల మొత్తానికి ఇంకా నేను చేద్దామని చెప్పేసి సత్యనారాయణ పీటని దగ్గరుండి ఫస్ట్ టైం అట్లా ప్రిపేర్ చేయడం, మొత్తం అంతా కూడా తయారు చేయడము. అక్కడ కూడా ఇంకా ఫుల్గా చేయలేకపోయినా, ఎందుకంటే ఇంకా పిల్లలు వచ్చే టైం అవుతుంది అని చెప్పేసి ఇంటికైతే వెళ్ళాల్సి వచ్చింది. ఆల్రెడీ పీటను మొత్తం కడిగేసి పసుపు అంతా రాసి పెట్టేసిర్రు. ఇంకా మేము పువ్వులు ఆకులు కట్టేసిన తర్వాత బొట్లు అయితే పెట్టాలి కదా. అసలు బొట్లు పెడదామని అంటే ఆల్రెడీ పసుపు అంతా ఆరిపోయింది కాబట్టి బొట్లు అసలు అతకట్లేదన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా పైన పైన బొట్లు అయితే ఎక్కడెక్కడ పెడతానో అక్కడక్కడంతా కూడా మళ్ళీ పసుపు రాస్తూ ఉన్నా. సో పసుపు రాసుకుంటూ వెంట వెంట బొట్లు పెడితే ఇంకా మంచిగా కనిపిస్తుంది కదా అని చెప్పేసి, దట్టు ఏదైనా పని చేస్తున్నప్పుడు మనం చేస్తున్నప్పుడు మెచ్చుకునేలాగా ఉండాలని చెప్పేసి నేనైతే అనుకుంటాను అనమాట. So end of the day, end of the work ఆ ఎక్స్పోర్ట్ చేసేటువంటి పద్ధతి మంచిగా ఉండాలని నాకైతే అనిపిస్తుంది. మీకు అర్థమైంది అనుకుంటున్నాను నేను ఏం చెప్పాలనుకుంటున్నాను. సో ఫైనల్గా ఇంకా బొట్లు అయితే పెడుతూ ఉన్నాను అనమాట. వెంట వెంట పెట్టగానే ఆరిపోతుంది. మళ్ళీ కొంచెం పసుపులో నుంచి పెట్టుకుంటూ అట్లా కుంకుమ, తెల్లబొట్టు, పసుపు అవన్నీ కూడా పెడుతున్నాను అనమాట. నార్మల్గా మా సైడ్ అయితే పసుపు కుంకుమ రెండే పెడతారు. కాకపోతే ఇట్లా మా వాళ్ళ సైడు తెల్ల బొట్టు మీన్స్ బియ్యం పిండి ఇంకా పసుపు కుంకుమ అన్నీ కూడా పెడుతూ ఇంకా రెడీ చేస్తున్నాను అనమాట సత్యనారాయణ పీటని. ఎండ్ వరకు చూడండి మా పూజా విధానం ఎట్లుంటుంది. అసలు ప్రసాదాలు అయితే మెయిన్ అన్నమాట. ఈరోజు పూజ రోజు ఏమేం ప్రసాదాలు చేస్తారు అని చెప్పేసి, ఎందుకంటే చాలా స్పెషల్, చాలా వెరైటీగా ఉంటుంది.
ఆల్మోస్ట్ పూజ పీటను మొత్తం నేనే రెడీ చేసిన. ఇంకా ఆకులు పువ్వులు అన్నీ కట్టేస్తే నిజంగా ఎంత బాగా అనిపిస్తుంది. కాకపోతే పూజ టైంకి మిస్ అయిపోయాను అనమాట. వచ్చేసరికి పూజ కంప్లీట్ అయిపోయింది. యాక్చువల్గా నేను బయలుదేరే టైంకే పంతులు గారు అయితే వచ్చేసిర్రు. నేనేంటంటే మొత్తం రెడీ చేసిన తర్వాత మంచిగా పోయి రెడీ అయ్యి పిల్లల్ని తీసుకొని వద్దాము అని అనుకున్నా. సో ఆల్రెడీ ఇంకా నేను ఉన్నప్పుడే పంతులు గారు అయితే వచ్చేసారు. కాకపోతే ఇంకా స్టార్ట్ అవ్వలేదన్నమాట. ఇంకో 1 అవర్ అట్లా టైం పడుతుండొచ్చు, మా వాళ్ళు ఇంకెవ్వరు రెడీ అవ్వలేదు కదా అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి వచ్చేద్దాం అనుకునే లోపు పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయినా కూడా కొన్ని వీడియోస్ అయితే క్యాప్చర్ చేయడం జరిగింది. మా వాళ్ళు క్యాప్చర్ చేసి నాకైతే సెండ్ చేసిరనమాట. సో ఎండ్లో అవన్నీ కూడా పోస్ట్ చేస్తా. సో పూజ దగ్గర జరిగినటువంటి పాటలు అవన్నీ కూడా నేను మిస్ అయినా కూడా ఇట్లా వీడియో రూపంలో మళ్ళీ చూస్తూ మీ అందరితో షేర్ చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు ఇంకా పూజ అంతా కంప్లీట్ చేసిన తర్వాత రెడీ అయిన తర్వాత పూజకి సంబంధించిన ప్రసాదాలు అయితే అక్క వాళ్ళు తయారు చేస్తూ ఉన్నారు. చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నా, ఎప్పుడు నోము చారు చేస్తారా వీడియో చేసుకుందాము అని చెప్పేసి. మా ఆయనకి చాలా చాలా ఫేవరెట్ అనమాట. సో నోము అంటే నోము చారు కంపల్సరీగా తినాల్సిందే. సో అట్లా ఆ ప్రాసెస్ అయితే ఇప్పుడు జరగబోతుంది.
కంకణం కట్టి భవనం కట్టి భవనం బొట్టు పెట్టేసింది.
భగవాన్కి ఒకటి పెద్దది కావాలి.
ఇది కట్టుకున్నాకనే నోము చారు చేయాలి నాక.
అక్క పోతుందమ్మా.
అవునమ్మా.
ఒక కంకణం బొట్లు కూడా పెట్టండి.
ఇప్పుడు లావణ్యక్కన నోము చేసేది?
నోంచారికి దండ కడుతున్నాం. ఒక్క నిమిషం.
దీనికి కూడా కంకణమా?
ఒక చిప్ప కూడా
వామ్మో,
చిప్ప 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 చిప్ప.
కావాలా నేను అటు? ఇగో అక్క
ముందుకు వచ్చేటట్టు ఇగో కొంచెం
ఇది పెట్టేసి
ఓకే వచ్చిందా? కొంచెం మంచి సైజు ఉందా బేట? అంతే, కొంచెం అమ్మ
చేయగడుకోవాలా?
కడుకో వైశ్య, కడుకో.
ఏంది
నెక్స్ట్ ఇక రెండు రెండు ఆకులు వేసి నెయ్యి దీపాలు చేయగలుగుకొని అన్ని లోపల నవగ్రహాలకి.
నెయ్యి దీపాలు వేసి
కారం.
నిండా పట్టుకొచ్చి అచ్చు.
మొత్తం కారం ఉప్పు అన్ని కలిపి పెట్టు.
అంటే రెండు దోశలు వేసినాక
చాలా
ఎంత ఎంత చింతపండు నీళ్ళు పోయలేను.
పోసిన పోసిన.
నీళ్ళు పోయి.
ఇది ఫస్ట్ ఎక్కువ పచ్చళ్ళు ఉన్నాయి.
అసలు ఉడుకుతుందో అత్తమ్మ ఫోన్ వస్తుంది నాది.
అత్తమ్మ అత్తమ్మ అందుకే చింతపండు పోయకమంటుంది. ఫస్ట్ ఇప్పుడు ఉడకబెడదామంటుంది.
అది బెస్ట్, ఇది ఉడకదు ఇది.
పంతులు గారు బాగున్నారా?
ఆయన పోయింది.
మీకోసమే వెయిటింగ్.
పెద్ద బౌల్లో కాకరకాయ ముక్కలు, గుమ్మడికాయ ముక్కలు, ఉప్పు, కారము ఇంకా అన్నీ వేసి వాటర్ అయితే వేసి ఉడకబెడుతుర్రు. చింతపండు పులుసు పోస్తే ఉడకదంట, పులుసు లాస్ట్లో వేయాలంట.
ఏమేం కూరగాయలక్క మళ్ళీ ఇప్పుడు?
కందపచ్చ,
ఏంది
ఆయన 15 నిమిషాల్లో టైం ఇచ్చిండు, నడవండి.
కందపచ్చ, గుమ్మడికాయ, కాకరకాయ.
పొయ్యి మీద
మూడేనా?
లావణ్య నువ్వు పొయ్యలు ఇంకో ఏమో.
అమ్మ ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ ప్రాసెస్.
ఇగో ఇది కడిగి అదేసేసి.
అత్తయ్య
ఉండిపో, ఉండి మీరు రెడీ కాకండి. పూజలు కట్టాలా తీయవప్పుడు.
ఫైనల్గా బ్యాక్ టు హోమ్. పిల్లలు వచ్చే టైం అవుతుంది, ఇంకో 1 అవర్ ఉంది. వాళ్ళు రాగానే రెడీ అయ్యి మళ్ళీ మా వాళ్ళ ఇంటికైతే బయలుదేరుతాము. సో ఇంకా ప్రాసెస్ కంప్లీట్ కాలేదు, నోము చారు కంప్లీట్ కాలేదు. కాకపోతే ఇంకా రావాలి కదా పిల్లల కోసం అని చెప్పేసి తొందరగా వచ్చేసిన నేను. మీ ఫోన్లో ఈ ఆప్షన్ ఉందా కామెంట్ చేయండి. బెలూన్స్ రావాలి, ఇట్లా అంటే బెలూన్స్ వస్తాయి. ఇంతే తెలుసు, ఇంకొకటి ఉంటుంది. యా, సో ఫైనల్గా ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అనమాట ఈ ఆప్షన్స్ చూడాలి, నార్మల్గా వీడియో చేసేటప్పుడు కూడా వస్తుందా అని చెప్పేసి వచ్చినాయి మంచిగా. ఐఫోన్లో మాత్రమే ఉంటుంది, సో ఐఫోన్ కాబట్టి అవన్నీ వచ్చినాయి. మళ్ళీ ఆయనతో మా ఫోన్లో వస్తున్నాయా అని అనుకోకండి, ఐఫోన్ అయితే మీరు ఒకసారి చెక్ చేసుకోండి. రెండు ఒకసారి పెట్టి చూద్దాం. డౌనే తీసుకుంది ముందు.
సో ఇవన్నీ ట్రై చేయలేదు, ఒకసారి ట్రై చేద్దామని చూస్తున్నా. సో అట్లా ఇంటికైతే వచ్చేసిన మా పిల్లలు రాగానే రెడీ అయ్యి let's go. Part 2 కోసం వెయిట్ చేయండి. Bye bye. మొత్తానికైతే మళ్ళీ రెడీ అయ్యి మా వాళ్ళ ఇంటికైతే వచ్చేసరికి అన్ని పూజలు కంప్లీట్ అయిపోయినాయి. సో పూజలు కంప్లీట్ అయినా కూడా దీని తర్వాత అయితే మా వాళ్ళు చేసిన పూజా వీడియోస్, పాటలు అవన్నీ కొంచెం స్పెషల్గా ఉంటాయన్నమాట. సో నేను కూడా మిస్ అయిపోయినా. ఎవ్రీ ఇయర్ ఇంకొంచెం తొందరగానే వస్తుండే. సో మార్నింగ్ నుంచి ఇక్కడనే స్పెండ్ చేసేసరికి అవన్నీ కూడా మిస్ అయిపోయినా. ఇంకొక్కొక్కళ్ళు మా వాళ్ళందరూ కూడా వస్తున్నారు. మ్యాక్సిమం క్యాప్చర్ చేయడానికి ట్రై చేసిన. సో అందరూ ఇంకా భోజనాల బిజీలో ఉండేసరికి మరీ తినేటప్పుడు ఎక్కువగా క్యాప్చర్ చేస్తే బాగోదు కదా అని చిన్న చిన్న క్యాప్చర్స్ అయితే చేసిన అనమాట. సో ఫైనల్గా నా ఫేవరెట్, నాకు ఇష్టమైన సత్యనారాయణ స్వామి ప్రసాదం అయితే తీసుకున్నా. నిజంగా ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. నాకైతే తెలియని వాళ్ళు పిలిచినా కూడా, ఒకవేళ తెలియని వాళ్ళ ఇంట్లో అవుతున్నా కూడా వెళ్ళి తీసుకోవాలనిపిస్తుంది, అంత ఇష్టం అనమాట. ఎవరైనా తీసుకొచ్చి ఇచ్చినా కూడా హ్యాపీగా ఫీల్ అవుతా. సో అట్లా మొత్తానికైతే సత్యనారాయణ స్వామి నోము కూడా కంప్లీట్ అయిపోయింది.
మంగళం మంగళం మత్స్యాయదారులకు కొండలో తిమ్మనికి కోటెంకటేశ్వరులకు వాడలకు ముఖమైన హనుమాన్లకు, వాడలకు ముఖమైన హనుమాన్లకు ప్రేమతో నోమేటి మహేశ్వర లక్ష్ములకు అష్ట సంపదలిచ్చి వరమివ్వు లక్ష్మి. జయా జయ మంగళం నిత్య శుభ మంగళం, జయా జయ మంగళం సదా శుభ మంగళం. మంగళం మంగళం అధ్యాయదారులకు కొండలో తిమ్మనికి కోటెంకటేశులకు వాడలకు ముఖమైన హనుమాన్లకు, వాడలకు ముఖమైన హనుమాన్లకు ప్రేమతో నోమేటి శ్రీనివాసులావణ్య అష్ట సంపదలిచ్చి వరమివ్వు లక్ష్మి. జయా జయ మంగళం నిత్య శుభ మంగళం, జయా జయ మంగళం సదా శుభ మంగళం. మంగళం మంగళం అధ్యాయదారులకు కొండలో తిమ్మనికి కోటెంకటేశ్వరులకు వాడలకు ముఖమైన హనుమాన్లకు, వాడలకు ముఖమైన హనుమాన్లకు ప్రేమతో నోమేటి హరిశంకర్ పావనిలకు అష్ట సంపదలిచ్చి వరమివ్వు లక్ష్మి. జయా జయ మంగళం నిత్య శుభ మంగళం, జయా జయ మంగళం సదా శుభ మంగళం. మంగళం మంగళం మత్స్యాయదారులకు కొండలో తిమ్మనికి కోటెంకటేశ్వరులకు మంగళమనరే మంగళమని మంగళమని మంగళ జనులు, మంగళమని పాడరే సారంగ జనులు.
మంగళమని మంగళమనరే మంగళమని పాడరే సారంగ
ముత్యాల హారతులు మునితలివ్వగా, ముత్యాల హారతులు మునితలివ్వగా, శ్రీరత్న శ్రీవాసనమున రాముడుండగా, శ్రీరత్న శ్రీవాసనమున రాముడుండగా.
మొత్తానికి ఈరోజు ఉండే స్పెషల్ వంటకాలు తియ్యపప్పు బూరెలు అయితే ఇంకా centre of the attraction. So మిగతా వంటలన్నీ కూడా ఎంతమంది వస్తున్నారు దాన్ని బట్టి అయితే చేసుకోవడము. అండ్ నోము చారు అయితే స్పెషల్ అన్నమాట. మెయిన్గా ఇంకా నోము రోజు నోము చారు అండ్ తియ్యపప్పు బెల్లం బూరెలు అయితే ఫేమస్ అన్నమాట. వాటి కోసమన్నా ఖచ్చితంగా రావాలనిపిస్తుంది, అట్లా అలవాటు అయిపోయింది. ఫైనల్గా పూజ కంప్లీట్ అయిపోయింది, డిన్నర్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఆల్మోస్ట్ మా వాళ్ళందరూ కూడా వచ్చారు. ఒక్కసారి అట్లా అందరినీ ఒక్క క్యాప్చర్ ఇచ్చుకున్నా. సో ఫైనల్గా మా ట్విన్స్ నైసెస్ కూడా వచ్చారనమాట. వాళ్ళతో కొద్దిసేపు అట్లా టైం స్పెండ్ చేసేస్తున్నా.
హాయ్ చెప్ప, హాయ్.
మీలాగానే తయారవుతున్నారు వాళ్ళు.
ఇలా ఒకసారి బొమ్మ చూపిద్దాం. ఇద్దరు బొమ్మలు చూడు, బొమ్మలు బొమ్మలు ఏవి అక్కడ బొమ్మలు ఇక్కడ. కృష్ణ మొక్కు, జజ మొక్కు, జజ మొక్కు.
జేజే జేజే.
మొత్తానికి పూజ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయినాము. మా ఇంటి పక్క వాళ్ళైతే చెప్పారనమాట, వాళ్ళకు కూడా నోము ఉంది, సో పసుబొట్టుకి రమ్మని చెప్పేసి. సో లేట్ అయిపోయింది. సో వచ్చేసిన వాళ్ళ ఇంటికి వచ్చి ఇంకా పసుబొట్టు తీసుకున్నా. వాళ్ళ ఇంట్లో ఉన్న బొమ్మల కొలువు అయితే మా పాపకు చాలా నచ్చింది. సో అన్ని బొమ్మల్ని ముడుతూ ఉందనమాట. ఎవ్రీ ఇయర్ కూడా అట్లా స్టోర్ చేసి ప్రతి ఇయర్ ఒక్కొక్క బొమ్మని యాడ్ చేస్తూ ఉంటారంట. సో మస్తు అనిపించింది నాకు చెప్తూ ఉంటే. మాకైతే బొమ్మల కొలువు లేదు కానీ ఇట్లయితే మొత్తానికి క్యాప్చర్ చేసుకున్నా. ఇది మా కేదారేశ్వర నోము వ్లాగ్ ఎట్లా అనిపించింది, అండ్ బిఫోర్ దీనికి పార్ట్ 1 కూడా ఉంటుంది, ఇదైతే పార్ట్ 2 కాబట్టి ఫుల్ వీడియో చూసి ఎట్లా అనిపించింది ఏంటిది కామెంట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye, take care all of you. నేను మీ శ్రీమతి స్వాతి.